హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చికెన్ ఫ్రై. ఈ చికెన్ ఫ్రైని మనం రెస్టారెంట్ స్టైల్లో సేమ్ అదే టేస్ట్తో ఎలా ఉంటుందో సేమ్ అలానే చేసుకోవచ్చండి. ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. మనం ఇంట్లోనే చేసి పెట్టామంటే ఒక్క ముక్క కూడా వదలకుండా లాగించేస్తారండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చికెన్ని వెరైటీగా రుచిగా తినాలి అని అనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా 1 కేజీ బాయిలర్ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్కి మనం కొంచెం ఉప్పు పసుపు వేసి మొత్తం ముక్కలంతటికి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ని మనం ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నప్పుడు మనకి ముక్కలు చప్పబడిపోకుండా కొంచెం ఉప్పు వేసుకుంటే ముక్కలంతటికి పట్టుకుని మనకి చికెన్ టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం చికెన్ అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి మనం ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని అది హీట్ చేసుకోవాలండి. తర్వాత ఒక 4-5 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇలా ఒకసారి మొత్తం స్మాష్ చేసుకుంటే పొరల పొరలుగా ఉల్లిపాయలన్నీ కూడా విడిపోతాయి అన్నమాట. తర్వాత మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మనం ఫ్రై చేసుకునేది మనం గ్రేవీ కోసం అండి. టేస్ట్ అయితే దీనివల్లే వస్తుందన్నమాట మనకి కలర్ అయినా టేస్ట్ అయినా కూడా. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా కొంచెం బాగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మిక్స్ చేసుకున్న తర్వాత హై టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా అలా దగ్గరుండి మగ్గించుకోవాలి. అస్తమాను తిప్పాల్సిన అవసరం లేదనమాట. ఒకసారి తిప్పిన తర్వాత అలా ఉంచుకుంటే మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. మరీ మాడిపోయినా కూడా టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. గోల్డ్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. తీసేసుకుని మనం ప్లేట్లోని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి పక్కన పెట్టుకుంటే మనకి చల్లారుతాయండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఆయిల్లోకి మనం కొంచెం జీలకర్రను వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం ఇందులోకి కొంచెం సోంపు ఉంటే సోంపును కూడా యాడ్ చేసుకోండి. చిన్న అంగుళం దాల్చిన చెక్క ముక్కను కూడా ఇందులోకి వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకుంటే మనకి మంచి ఆరోమా స్మెల్ అనేది వస్తుందండి. తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ మీరు బోన్లెస్ చికెన్ తీసుకున్నా పర్వాలేదండి, లేకపోతే ఈ పీసెస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఎలా కావాలంటే మీరు ఆ విధంగా అయితే కుక్ చేసుకోండి. ఇలా ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఈ చికెన్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదండి, ముందుగా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట.
ముందుగానే ఇలా ఆయిల్లో మనం కొంచెం కుక్ చేసుకుంటే మనకి చక్కగా ఉడుకుతుంది. ఇలా మనం ఉడికించుకుంటే మనకి చికెన్ కర్రీ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక 2 నుంచి ఒక 5 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, వాటర్ అంతా కూడా చికెన్లో ఉన్న వాటర్ అంతా మొత్తం బయటకు వచ్చేసింది. ఎంత వాటర్ వచ్చిందో చూడండి. మనం ఇందులో ఒక చుక్క వాటర్ కూడా యాడ్ చేయలేదన్నమాట. ఇప్పుడు చికెన్ని ఒకసారి గరిటతో మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేను 1 కేజీ చికెన్కి 2 నుంచి 2.5 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చండి. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. మీ కారం కొంచెం స్పైసీగా ఉంటే కనుక కారాన్ని కొంచెం తక్కువగా వేసుకోండి. కొంచెం కారం అనేది ఘాటు తక్కువగా ఉంటే కనుక కొంచెం ఎక్కువ వేసుకోండి. మనం ఇందులోకి కొంచెం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటామండి. దాన్ని బట్టి మీరు కారాన్ని అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయలేదండి, ఇప్పుడు వేసుకుంటున్నాము. 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుంటే. మనం ముందుగానే చికెన్లో ఉప్పు వేసుకున్నామండి. కొంచెం గ్రేవీ అనేది చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఈ ఉప్పు అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. చికెన్ అంతా కూడా కొంచెం వాటర్ అనేది కూడా యాడ్ చేయట్లేదన్నమాట. మనం ముందుగానే ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మనం ఇది వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు, అలాగే డైరెక్ట్గా మిక్స్ చేసుకున్నా పర్వాలేదండి. చూసారు కదా, మనం వాటర్ వేయకపోయినా కూడా చక్కగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కూడా ఫ్రై అవుతుందండి. చక్కగా ఫ్రై అయిపోయింది. చూసారు కదండి, మంచిగా కుక్ అవుతుందన్నమాట. మనకి చికెన్ ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అవుతే టేస్ట్ కూడా అంత బాగుంటుందన్నమాట. మనం ఈ టైంలో హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. హోమ్ మేడ్ గరం మసాలాను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ అయితే. తర్వాత మనం ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువగా యాడ్ చేసుకోండి. తర్వాత కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మీకు వాటర్ కావాలి, కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండాలి అనుకుంటే కనుక ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. చక్కగా మిక్స్ అయిపోతుందండి. ఇదంతా కూడా ముక్కలకి బాగా పట్టుకుందనమాట.
మెత్తగా ఉంటుందండి పేస్ట్, ముక్కలంతటికి కూడా ఈవెన్గా అయితే కలిసిపోతుంది. చూసారు కదండి, చికెన్ ఫ్రై చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది ఎలా ఉందన్నది. సేమ్ సేమ్ రెస్టారెంట్లో తెచ్చుకుంటే ఎలా ఉంటుందో టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. కలర్ అయినా టేస్ట్ అయినా సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఇలా చికెన్ ఫ్రై చేసుకుని బిర్యానీ ప్లెయిన్గా వేసుకుని తిన్నామంటే అదిరిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్, వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఈ చికెన్ ఫ్రై అయితే ఇలా సర్వ్ చేసుకున్న ప్లేట్లోకి మనం సర్వ్ చేసుకున్నామంటే మనం ఇంట్లో తిన్న రెస్టారెంట్లో తిన్న ఫీల్ అయితే కలుగుతుందన్నమాట. చూస్తుంటే మీకు కూడా తినాలని అనిపిస్తుంది కదా. అయితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, చికెన్ ఫ్రై అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.